నేను ఇక్కడే ఉంటాను.
ఎప్పుడు?
అమెరికాలోనే ఉంటాను. నేను ఇండియాకి వెళ్ళను.
ఎప్పుడు?
ఇండియాకి వెళ్ళ పెళ్ళైన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, అమెరికాలోనే ఉంటాను.
పెళ్ళైన తర్వాత ఇండియా వెళ్ళాలని ఎవరు చెప్పారు?
పెళ్ళైనా వేరే వేరే ఇంటికి వెళ్ళిపోతాను కదా, వాళ్ళ ఇంటిని వదిలేసి.
అవునా? నీకు ఎలా తెలుస్తుంది?
నాకు తెలుసు.
తెలుసంటే ఎలాగే?
అందరూ అలాగే చేస్తారు, నాకు ముందే తెలుసు.
ఎలా చేస్తారు?
పెళ్లి చేసుకుని.
పెళ్లి చేసుకొని
పాత ఇంటి నుంచి వేరే ఇంటికి వెళ్ళిపోతారు.
పాత ఇల్లు అంటే పాత ఇంట్లో ఎవరు ఉంటారు?
పాత ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు వేరే.
అదేనే పాత ఇంట్లో ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు పాత ఇంట్లో ఈ ఇంట్లో ఎవరితో ఉంటున్నావు?
మా అమ్మ నాన్నలతో.
ఎవరితోటి?
అమ్మ నాన్నలతో.
అమ్మా నాన్నలతో ఉంటున్నావు. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేస్తావు?
వేరే ఇంటికి వెళ్ళిపోతున్నా.
వేరే ఇంటికి ఎవరితో వెళ్ళిపోతావు?
మా భర్తతో.
మీ భర్తతో వెళ్ళిపోతావా?
అయినా వెళ్ళాలన్నా నాకు టికెట్ కావాలి కదా, టికెట్ ఎలా చేయడం తెలియదు అనుకుని నేను ఇక్కడ ఉండిపోతాను.
మా నాన్న ఎవరి దగ్గర ఉండిపోతావు?
ఇక్కడ.
ఇక్కడే ఎవరి దగ్గర ఉండిపోతావు?
మా భర్త దగ్గర.
మీ భర్త?
మా ముగ్గురు నేను ఇక్కడ ఉంటాం.
మీ
ముగ్గురు అలాగే నాకు అర్థం కాదు.
నీకు డబ్బులు ఇస్తాకే నాన్న సరిపోతలేదు. నీకు మీ ఆయనకి ఏం కాదు, మీ భర్తకి ఏం చేయను మళ్ళీ? అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి నాన్నకి?
ఆఫీస్ అయితే నీ ల్యాప్టాప్ ఉంది కదా, నీ ల్యాప్టాప్లో మా ముగ్గురు పని చేసుకుంటారు.
నా ల్యాప్టాప్లో మీ మొగుడు పని చేసుకుంటాడా?
నేను మా అమ్మ ల్యాప్టాప్లో నేను పని చేసుకుంటా.
మీ అమ్మమ్మ ల్యాప్టాపా? మీ అమ్మ ల్యాప్టాపా? అమ్మ ల్యాప్టాప్లో నువ్వు పని చేసుకొని నా ల్యాప్టాప్లో మీ మొగుడు పని చేసుకుంటే మరి మేమేం చేయం? నేను అమ్మ.
మీరు చచ్చిపోతారు కదా అప్పటికి.
Red FM.